నమస్తే, welcome to T S ten news. మొత్తం ముంచిన మొంథా తుఫాన్, ఎడారిగా మారిన పత్తి వేరుశెనగ పంటలు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం రంగాపూర్ గ్రామానికి చెందిన రైతు హనుమంతు పది ఎకరాల పత్తి పంట మరియు ఐదు ఎకరాల పల్లి పంట వర్షానికి పూర్తిగా కొట్టుకుపోవడంతో దాదాపు పది లక్షల వరకు నష్టపోయానని కుటుంబ సభ్యులు అందరూ కంటతడి పెట్టారు. దాదాపు ఐదు లక్షల అప్పు తెచ్చి పంట వేశానని, కష్టపడి వేసిన పంట నోటికాడక వచ్చాక ఒకరోజు వచ్చిన మొంథా తుఫాన్ కారణంగా ఒకసారిగా అల్లకల్లోలం చేసిందని, వర్షానికి పది ఎకరాల పత్తి మరియు ఐదు ఎకరాల వేరుశనగ పంట మట్టిపాలు అయిందని హనుమంత్ కంటతడి పెట్టాడు.
ఆయన చేను ఒక్కసారి కూడా ఏరలే కదా. నోటికి వచ్చిన పంట, చేతికి వచ్చిన పంట, ఆ పత్తికి ఎవరైనా వెళ్తారా? పత్తికి ఎవరు మొత్తం మొత్తం నల్ల
వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి మా సమస్యను గుర్తించాలని రైతు హనుమంత్ కుటుంబం వేడుకుంటోంది. చూస్తూనే ఉండండి మీ టీఎస్ టెన్ న్యూస్ని.
ఊరు రంగాపురం, మండలం అచ్చంపేట, డిస్టిక్ నాగర్ కర్నూలు. ఇది బావనపల్లి శివారు భూమి. నేను వేసింది ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాల ఒక ఐదు క్వింటలు తీసిన పత్తి. ఐదు క్వింటల పత్తి ఉన్న కాడికి మళ్ళీ సంవత్సరం రేటు పెడితే ఉన్న కాడికి కొట్టుకుని పోయింది. దాదాపు ఒక దా మూడు నాలుగు లక్షల రూపాయలు లాసు. పది పదిహేను నల్లాలు పోయినాయి, నలభై పైపులు పోయినాయి, మూడు నాలుగు క్వింటల పైపు పైపులు పోయినాయి. మళ్ళా గుంటికి మొత్తం వ్యవసాయదారుని మొత్తం పోయిందన్న. మాకు ఇంకా ఏం లేదు. లాస్ట్ పల్లి వేస్తే పల్లి పోయింది, నాలుగు క్వింటలు పల్లి పోయింది. పల్లికి ఎంత పద్నాలుగు వేల రూపాయల క్వింటలు, పదహారు వందల రూపాయలు డియో బస్తా. దాని పై పై మందులు దున్నుకాంది మొత్తం మూడు లక్షలు లాస్ అన్న. మేము రైతు ఇప్పుడు బతకాలన్నా సావాలన్నా మాకు మందు డబ్బాని ఉందన్న. మాకు ఎవడు ఆదుకున్న వాడే దేవుడు. ఎవరిని చూసినా ఎవరి దగ్గరకు వస్తలేరు. మీకు మీరు మీరు వచ్చారు, మీరే మాకు దేవుళ్ళు అన్న. సాయం చేయాలంటే మీరే మీరే దేవుళ్ళు. ఏం చేసినా
మూడు పిల్ల ముగ్గురు పిల్లలు. మా దశ మాకు మా చేసిన కష్టం అంతా అది వానదేవుడు కొట్టుకుపాయే. మాకు ఏది లేవు. మూడు క్వింటలు నాలుగు క్వింటలు ప పల్లి కొట్టుకుపాయే. మా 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 పరిస్థితి ఇట్లా అయిపోయా. మొన్న తీసిన పత్తి పాయ, చేసిన అప్పులు ఎక్కువ అయిపోయాయి.
అప్పులు ఎక్కువైపోయాయి.
ఎట్లా తీర్పాలి, ఎట్లా చేయాలి? మీరే దేవుడు, మాకు గతి లేదు పరిస్థితి ఉంది.